2027 నాటికి 23 లక్షల ఉద్యోగ అవకాశాలు, మూడేళ్లలో 12 లక్షలకు నిపుణుల సంఖ్య, దేశవ్యాప్తంగా కొంత కొరత 10 లక్షలకు పైమాటే, బెయిన్ అండ్ కంపెనీ నివేదికలో వెల్లడి. Artificial Intelligence ప్రపంచమంతా మాట్లాడుకుంటున్న హాట్ టాపిక్ ఇదే. అయితే ప్రపంచ ఏఐ నిపుణులకు కేంద్రంగా మారడానికి భారత్కు అవకాశాలు ఉన్నప్పటికీ ఈ రంగంలో నిపుణుల కొరతను దేశం ఎదుర్కొనబోతుందని మేనేజ్మెంట్ కన్సల్టింగ్ సంస్థ బెయిన్ అండ్ కంపెనీ తన తాజా నివేదికలో వెల్లడించింది. పెరుగుతున్న నైపుణ్యం అంతర ఈ రంగంలో దేశ పురోగతికి ఆటంకం కలిగించే ప్రమాదం ఉందని తెలిపింది. 2027 నాటికి భారత ఏఐ రంగంలో 10 లక్షలకు పైగా నైపుణ్యం కలిగిన నిపుణుల కొరత తప్పదని జోస్యం చెప్పింది. అందుబాటులో ఉన్న నిపుణులతో పోలిస్తే 1.5 నుంచి 2 రెట్ల డిమాండ్ ఉంటుందని అంచనాగా వెల్లడించింది. సమస్య నుంచి గట్టెక్కించాలంటే కంపెనీలు సాంప్రదాయ నియామక విధానాలకు మించి ముందుగా సాగాలి. నిరంతర నైపుణ్యాల పెంపుదలకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఆవిష్కరణ ఆధారిత పర్యావరణ వ్యవస్థను పెంపొందించాలని చెప్పింది. ప్రతిభ కొరతను పరిష్కరించడానికి బహుముఖ విధానం అవసరం. కంపెనీలు సాంప్రదాయ నియామక పద్ధతులకు మించి అంతర్గత ప్రతిభను పెంపొందించడానికి నిరంతర నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలకు ప్రాధాన్యత ఇవ్వాలి. ప్రతిభ కొరత ఒక ముఖ్యమైన సవాల్, కానీ అధిగమించలేనిది కాదు. దీన్ని పరిష్కరించడానికి వ్యాపార సంస్థలు ఏఐ ప్రతిభను ఆకర్షించడం, అభివృద్ధి చేయడం, నిలుపుకోవడంలో ప్రాథమిక మార్పు అవసరం అని నివేదిక వివరించింది. ఏఐ స్వీకరణలో వెనుకంజ ఆకర్షణీయంగా జీతాలు పెరిగినప్పటికీ అర్హత కలిగిన ఏఐ నిపుణుల సరఫరా డిమాండ్ వేగాన్ని అందుకోలేదు. ప్రతిభ అంతరం పెరగడం వల్ల పరిశ్రమల్లో ఏఐ స్వీకరణ మందగించే ప్రమాదం ఉందని నివేదిక వివరించింది. ఉత్పాదక ఏఐ సాంకేతికతలను అమలు చేయడానికి అంతర్గత ఏఐ నైపుణ్యం లేకపోవడం ఒక ప్రధాన అడ్డంకి అని ప్రపంచవ్యాప్తంగా సర్వేలో పాలుపంచుకున్న కంపెనీల ప్రతినిధులు వెల్లడించారు. ఈ కొరత కనీసం 2027 వరకు కొనసాగుతుందని, అంతర్జాతీయ మార్కెట్లలో వివిధ స్థాయిల్లో ప్రభావం ఉంటుందని అంచనా వేశారు. దేశంలో 2019 నుండి ఏఐ సంబంధిత ఉద్యోగ నియామకాలు ఏటా 21% దూసుకెళ్లాయి. అయితే వేతనాలు ప్రతి సంవత్సరం 11% పెరిగాయి. ఏఐ అవకాశాలు 2027 నాటికి 23 లక్షలకు పైమాటే. అంటే అందుబాటులో ఉన్న నిపుణుల్లో పోలిస్తే 1.5 నుంచి 2 రెట్లు అధిక డిమాండ్. మూడేళ్లలో వరుసలు సుమారు 12 లక్షల మందికి చేరిక. నిపుణుల కొరత 10 లక్షల మందికి డిమాండ్ తీర్చాలంటే మానవ వనరుల నైపుణ్యం తిరిగి మెరుగుపరచుకోవడం, రీస్కిల్ నైపుణ్యాలను పెంచడం అత్యవసరం.